DRDO యొక్క defence metallurgical research laboratory DMRL తన అప్రెంటిస్షిప్ ప్రోగ్రాం ద్వారా ITI ఉత్తీర్ణుల కోసం అద్భుతమైన అవకాశాలను అందిస్తోంది. ఖాళీలు 127, ట్రేడ్లు fitter 20, Turner 8, machinist 16, welder 4, electrician 12, electronics 4, computer operator మరియు ప్రోగ్రామింగ్ అసిస్టెంట్ 60, కార్పెంటర్ 2, బుక్ బైండర్ 1. అర్హతలు: దరఖాస్తుదారులు సంబంధిత ట్రేడ్లో ITI ఉత్తీర్ణులై ఉండాలి. NCVT, SCVT నుండి ITI అర్హత పరీక్షలో అర్హత సాధించిన రెగ్యులర్ విద్యార్థులు మాత్రమే అర్హులు. గ్రాడ్యుయేట్ విద్యార్థులు దరఖాస్తు చేయకూడదు. వయో పరిమితి కనిష్ట 18 సంవత్సరాలు, గరిష్టం 55 సంవత్సరాలలోపు. దరఖాస్తు ప్రక్రియ వెబ్సైట్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. లింక్ ని సందర్శించండి. అప్రెంటిస్ 2024 లింక్ పై క్లిక్ చేసి నోటిఫికేషన్ వివరాలను సమీక్షించండి. అప్లై now pi click చేసి వ్యక్తిగత వివరాలతో నమోదు చేసుకోండి. రిజిస్టర్డ్తో లాగిన్ చేయండి. దరఖాస్తు ఫారంను పూరించండి మరియు అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయండి. దరఖాస్తు రుసుము చెల్లించండి, వర్తిస్తే, మరియు ఫారంను సమర్పించండి. అవసరమైన పత్రాలు: సక్రియ ఇమెయిల్ ఐడి మరియు మొబైల్ నంబర్, విద్యా ధృవీకరణ పత్రాలు, 10వ తరగతి, ITI, వయస్సు సర్టిఫికేట్, ఫోటోగ్రాఫ్ మరియు డిజిటల్ సంతకం, పోలీస్ వెరిఫికేషన్ మరియు క్యారెక్టర్ సర్టిఫికెట్లు, physical fitness certificate, bank passbook, Aadhaar card మరియు అడ్రస్ ప్రూఫ్. ఎంపిక ప్రక్రియ: 10వ తరగతి మరియు ITIలో సాధించిన మార్కుల ఆధారంగా మెరిట్ జాబితా, ఇంటర్వ్యూ, వైద్య పరీక్ష మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ద్వారా తుది ఎంపిక. శిక్షణ వివరాలు. శిక్షణ స్థానం: defence metallurgical research laboratory, Hyderabad. వ్యవధి 1 సంవత్సరం. దరఖాస్తు రుసుము అవసరం లేదు. స్టైపెండ్ వివరాలను DRDO ప్రకటించాలి. అప్రెంటిస్ చట్టం 1961 ప్రకారం శిక్షణా కార్యక్రమం. ఈ అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ ITI ఉత్తీర్ణులకు ప్రాక్టికల్ అనుభవాన్ని పొందేందుకు మరియు ఒక ప్రముఖ రక్షణ సంస్థలో వారి కెరీర్లను కిక్ స్టార్ట్ చేయడానికి విలువైన అవకాశాన్ని అందిస్తుంది. ITI ఉత్తీర్ణులకు ఇది నిజంగా గొప్ప వార్త. DMRL వద్ద DRDO యొక్క అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ విలువైన అవకాశాలను అందిస్తుంది. ఆసక్తిగల అభ్యర్థులు అధికారిక పోర్టల్ ద్వారా మే 31 లోపు దరఖాస్తు చేసుకోవచ్చు. వివిధ ట్రేడ్లలో 127 ఖాళీలతో ఈ ప్రోగ్రాం శిక్షణ మరియు అనుభవాన్ని అందిస్తుంది. అర్హత ప్రమాణాలకు అనుగుణంగా ఉండేలా చూసుకోండి మరియు పరిశీలన కోసం అవసరమైన పత్రాలను సమర్పించండి. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మా వాట్సాప్ గ్రూప్లో మరియు టెలిగ్రామ్ ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది.